మేము అన్- మా అందరం చాలా మంచి ఇంటెన్షన్తో ఒక సినిమాని ప్రమోట్ చేసుకోవడం కానీ, ఫంక్షన్ పిలవడం కానీ, చాలా పెద్దరికం, చాలా మర్యాదతో మేము పిలుస్తాం. మీరు వచ్చి దాన్ని మెల్లగా దాంట్లో ఏం వేయకూడదు దాంట్లో, అంతే.
ఓకే సరే, గతంలో రాజేంద్ర ప్రసాద్ గారిది మేడం వచ్చింది, ఆల్రెడీ చూశారు, యాజ్ it is same అలాగా ఉంది.
యా, ఎస్.
ఇది ఇప్పుడు లైలా ఇలా చేస్తున్నారు, దానికి దీని-
ఇక్కడ థియేటర్లో అంటే ఆ కెమెరాల వెనక స్పేస్లో ఉన్నోళ్ళలో హార్డ్లీ నాకు తెలిసి నలుగురు ఐదుగురు చూస్తుంటారు. రెండు దశాబ్దాలు అయిపోయింది ఆ సినిమా వచ్చి. సో ఈ రెండు ద ఇప్పుడు ఇప్పుడు అందరిని అదే క్యాసెట్ వేసుకొని చూడమందామా? వీళ్ళకు కొత్త క్యాసెట్ ఇవ్వాలి కదా వీళ్ళ కోసం.
సోషల్ ఇప్పుడు సోషల్ మీడియా, యూట్యూబ్, టీవీ టీవీలు ఉన్నాయి, అన్నీలో ఉన్నాయి, వస్తూనే ఉంటుంది, అది రిపీట్ అవుతూనే ఉంటుంది.
సార్, కామెడీ సినిమా వచ్చిందని నెక్స్ట్ కామెడీ సినిమా చూడమా? ఈ జానర్లో సినిమా వచ్చి రెండు దశాబ్దాలు అయిపోయింది. సో
ఆ రెఫరెన్స్ మీరు వాడుకున్నారంటున్నాను.
రిఫరెన్స్ ఏం వాడలేదు సార్. నేను ఊహ తెలియని టైంలో చూసిన సినిమాలు అవి. బట్ నేను ఈ జనరేషన్కి ఇప్పుడు ఉన్న ఫిల్మ్ మేకింగ్కి కానీ, ఇప్పుడు రైటింగ్కి కానీ, ఇప్పుడు ఉన్నవన్నీ వాడుకొని మేము ఎట్లా చేసినాం అన్నది I wanted to fill this gap అన్నట్టు. బట్ తెలుగులో వచ్చి టైం అయిపోయింది సినిమా.
కోయి కోయి ఈ పాట కొద్దిగా అంటే ఇది ఒక మతానికి వాళ్ళు ప్రేయర్ చేసుకునే దాన్ని మీరు ఇలా వా- వాడటం ఏంటి అసలు?
అసలు కాదు సార్, అసలు కాదు. మీరు వెళ్ళి రీవిజిట్ చేయండి ఆ వీడియోని. మీరు మీరు మాట్లాడిన తప్పైతే మీరు కరెక్ట్ చేసుకోండి. అది డెఫినెట్లీ ఒక సరదాగా మనిషి, అండ్ మాకు డైరెక్ట్లీ ఆ మనిషితో మాట్లాడడం జరిగింది. ఆ మనిషి మాకు మీరు పెట్టుకున్నారు, గుర్తించారు, we are very happy అని చెప్పి ఆ మనిషితో మాట్లాడడం, ఆ మనిషి మాతో మాట్లాడడం జరిగింది. సెన్సిబుల్ టాపిక్స్ అస్సలు టచ్ చేసి మీరు అనవసరంగా వేరే రీజనల్ చేయకండి సార్, not right.
ఓకే
ఎందుకంటే మా మనం మనం రెస్పాన్సిబుల్గా ఉన్నామంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి బ్యాడ్ జరగడానికి మనము రీజన్ కాకుండా ఉండడమే పెద్ద హెల్ప్. ఆ హెల్ప్ చేయండి చాలు.
ఓకే సాహు గారు, సాహు గారు.
యా
పైగా చెప్పేది అంటే సాహు గారు ఏమో ఆయన పక్కన ఉన్న ఆయన పలకరించారు, డైరెక్టర్ గారు ఆయన పక్కన ఆవిడ పలకరించారు. అంటే వీళ్ళిద్దరికీ మధ్యలో ఏదో నడుస్తుంది.
సార్, మీద కలిసే కూర్చున్నాం సార్.
అంటే మిమ్మల్ని పలకరించలేదని మీ బాధ ఉన్నట్టుంది.
మీరు డైరెక్టర్ గారికి మధ్య ఏదో నడుస్తుంది, ఏంటది?
ఏ ఏం నడుస్తుంది సార్ మీ ఇద్దరి మధ్యలో?
ఏంటి బడ్జెట్ ఏమైనా పెరిగిందా?
ఏం లేదండి, లైలా సినిమా నడుస్తుంది మా ఇద్దరి మధ్య అంతే.
మీరు ఎంత కాదన్నా తెలిసిపోతుంది.
సార్ పదిహేను నిమిషాలుగా పైన కూర్చొని మాట్లాడుకుని నవ్వుకుని వచ్చాం సార్ కిందకి, అదేమీ లేదు
సరే, ఎందుకే డైరెక్టర్ గారు లైలా సినిమా టార్గెట్ ఏంటి?
సార్.
Only to entertain people or something more? ఏంటి
ఎంటర్టైన్మెంట్ సార్,
అంతకంటే?
డెఫినెట్లీ కడుపు నవ్విస్తుంది.
సరే.
ఆల్రెడీ రియాక్షన్స్ కనబడుతుంది.
విశ్వక్ గారు, విశ్వక్ గారు, విశ్వక్ గారు, విశ్వక్ గారు ఇక్కడ,
హాయ్ విశ్వక్, హాయ్. నిన్న సెన్సార్ అయింది కదా, హౌస్ the report? ఏ వచ్చిందా, యూబై అయినా?
చెప్తాం అన్నీ ఒకరోజే చెప్తే ఎట్లా?
అంటే ట్రైలర్ చూసాము, so how clean the comedy in the film will be?
C మీ అందరికి తెలుసు న- నేను నా జెండర్ ఏంది. నేను ఇప్పుడు ఈ వేషం వేసింది ఎంటర్టైన్ చేయడానికి. So when I directly when I'm acting like female, మీకు సడన్గా మాట్లాడిన ప్రతిదీ మీకు వెరైటీనే వినిపిస్తుంది. బట్ మా ఇన్ అంతే చూ. సో మా ఇంటెన్షనే మా మా ఇంటెన్షనే నేను ఇంత చేసి ఇంత వేషం వేసిందే మిమ్మల్ని నవ్వేయడానికి. సో నవ్వించే ప్రయత్నంలో రకరకాల సౌండ్లన్నీ వస్తాయి. సో మా టార్గెట్ అంతా యూత్ అంతా పిచ్చెక్కిపోయేటట్టు ఎంజాయ్ చేసేయాలి అనే సినిమా తీద్దామని అంతే.
Okay,
so యూత్కి స్టఫ్ ప్యాక్ పవర్ ప్యాక్ చేసి ఉంచినాం.
all the best.
Vishwak గారు, విశ్వక్ గారు ఇక్కడ, ఆ, ఇక్కడ మీ ఈ సినిమాకి సంబంధించి మీకు టఫెస్ట్ పార్ట్ ఏంటి?
సార్.
అంటే ఈ గెటప్ వేయడమా, లేదంటే ఏమన్నా పర్టికులర్ సీన్స్ ఏమన్నా?
ఇంట్లో ఒక్కడనే ఉండడం సాయంత్రం పూట. ఎ- ఎ- ఎందుకంటే ఈ గెటప్ వేసుకొని బయట తిరిగితే నన్ను సగం మంది గుర్తుపట్టకపోతుంటే, సగం అంటే మెయిన్గా చీర అన్ని కట్టుకున్నాక వేరు, అన్ని తీసేసిన తర్వాత నాకు గడ్డం లేకపోవడం, సన్న ఐబ్రోస్, షర్టు ప్యాంట్ వేసుకుని తిరుగుతా కదా ప్యాకప్ తర్వాత ఆబ్వియస్లీ. సో ప్యాంట్ షర్ట్ వేసుకొని ఈ గెటప్లో సాయంత్రం అయ్యేసరికి ఇంట్లో ఒక్కడనే ఉండడం, one one and half month ఎక్కువ ఫ్రెండ్స్ని కానీ ఎక్కువ బయటికి వెళ్ళడం, ఫంక్షన్లకు వెళ్ళడం ఏం జర జరగలేదన్నమాట. So that was the toughest part.
ఈ గెట్
Acting మిగిలినవన్నీ ఇంకా అందరు కష్టపడ్డట్టు కష్టపడ్డాం మనం కూడా.
ఈ గె- ఈ గెటప్కి పర్టికులర్గా ఎంత టైం పట్టిందండి?
టూ అవర్స్ పడుతుండే సార్, టూ అవర్స్ పడుతుండే.
ఎవ్రీడే ఎవ్రీడే తీయడానికి కూడా అంతే.
యా యా టూ అవర్స్ పడుతుండే. అది కూడా నేను తొందర పెడితే, నాకు ఓపిక తక్కువ బాబు ప్లీజ్ ఫాస్ట్గా చేయండి అంటే టూ అవర్స్, లేదంటే వాళ్ళకి మంచిగా ఓ నాలుగు గంటలు ఇచ్చిన చేసేటోళ్ళు.
స- సాహో గారు, సాహో గారు, సాహో గారు,
విశ్వ గారు,
చెప్పండి.
మీ బ్యానర్లో ఇప్పటి వరకు చాలా డిఫరెంట్ ఫిలిమ్స్ వచ్చినాయి, ఒక్కొక్క జోనర్ టచ్ చేసుకుంటూ వచ్చారు. ఈ ఈ పర్టికులర్గా this time entertainment అని ఫిక్స్ అయ్యారా ఈ కాంబో, ఈ స్టోరీ చెప్పినప్పుడే?
అంతే కదండి, ఎంటర్టైన్మెంట్ నచ్చి ఈ సినిమా చేశాను.
So entertainment genre.
Yeah, entertainment, full on entertainment.
Vishwak గారు, హాయ్ సార్.
సార్ నమస్తే.
సార్, ట్రైలర్ చూస్తే కొద్దిగా అంటే ఎంటర్టైన్ చే ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఫిక్స్ అయిపోయారు, ఎంటర్టైన్ చేయడానికి ఆడియన్స్ని. కానీ కొంచెం వల్గర్ డైలాగ్స్ ఎక్కువ ఉన్నాయి అనిపిస్తుంది కొద్దిగా చూస్తే.
అరే
సో ఎంటర్టైన్ ఆడియన్స్ని
ఏంట్రా అయినా సార్, అయినా సార్ మీరు మీరు మా యూతే కదా, ఇట్లా చేస్తే ఎట్లా సార్ మీరు?
కానీ అదే అంటే ఎంటర్టైన్ చేయాలంటే ఇలా ఎంటర్టైన్ చేయాలని ఫిక్స్ అయిపోయారా, లేదంటే ఈ కథ ఈ కథ కోసమనా?
రకరకాలుగా చేస్తాం సార్. వచ్చిన ఒక్కొక్క ప్రతి సినిమా ఒకటేలాగా తీయలేం కదా, ఇదో వెరైటీ, టేక్ it.
చాలా శుద్ధపూసున్నారు మీరు కదా.
సాహో గారు,
తర్వా ఇంక తర్వాత సినిమా చూసిన తర్వాత మాట్లాడతాను.
డన్ డన్
విశ్వ గారు నమస్తే సార్, నేను వెంకట్ ఎన్టీవీ సార్.
సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్.
మీరు మీ ఏ ఏ ఈవెంట్కైనా నందమూరి హీరోస్ని తీస్తుంటారు కదా, ఇదేంటి మరి సడన్గా మా బాస్ని పిలిచారు, నందమూరి కాంపౌండ్ నుంచి ఇటు ఇటు వచ్చారు?
కంపౌండ్లు మీరు వేసుకుంటారు, మాకున్న కంపౌండ్ ఒకటే, మా ఇంటి కాంపౌండ్. ఇక్కడ కంపౌండ్ ఏం లేదు, ఇండస్ట్రీ అంతా ఒకటే. And boss is boss. And మేము అభిమానించేటోళ్ళు మేము అభిమానించేటోళ్ళు ఉంటారు. అట్లా మా ప్రతిసారి మా కోసం ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టి మాటి మాటికి పిలవం కదా. అండ్ దీంట్లో మాకు ఫ్యూచర్ ప్రొడ్యూసర్ రిలేషన్ ఉండొచ్చు. మా
ఆ?
Vishwak Sen కి సోను మోడల్ ఎలాంటి టిప్ ఇస్తాడు అంటే, సోను మోడల్ అంటాడు జర లైఫ్లో నా లెక్క కలర్ఫుల్ వరల్డ్ ఉండు, మనోడు అంటే ఎప్పుడు అమ్మాయిలు పువ్వులు అట్లా మధ్యలో ఉంటాడు సోను మోడల్ అట్లా.
ఓ Vishwak Sen గారు అసలు కలర్స్ గురించి తెలియనే తెలియదు ఆయనకి.
ఎస్,
Okay, last and final question, Vishwak Sen గారి వ్యాలంటైన్స్ డే ప్లాన్స్ ఏంటి?
Vishwak Sen day Valentine's day plan అందరికి తెలుసు. నేను నాతో పాటు సింగిల్గా ఉన్న అందరం కలిసి లైలాన్ కలవనికే పోతున్నాం అంతే.
ఈ వెన్యూలో అమ్మాయిలు కూడా ఉన్నారు, ఆయన సింగిల్ అని చెప్పరికే చెప్పారనమాట వెంటనే.
వాళ్ళు సోను మోడల్ దగ్గర పోతారు, మేము సోను మోడల్ దగ్గర పోతే మీనింగ్ మారుతుంది మళ్ళా.
ఓకే, ఈ ఈ ఆన్సర్కి నాకు సంబంధం లేదు. సో ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ క్యూ అండ్ ఏ సెషన్లోకి వెళ్ళిపోదాము.
ఎస్,
అగో ఆల్రెడీ మూర్తి గారి దగ్గర మైక్ ఉంది కాబట్టి, మూర్తి గారు మామూలుగా మేము హీరోల్ని అటు తిరిగి ఒక హాయ్ చెప్పండి అంటాము, ఇప్పుడు మిమ్మల్ని అనేలా ఉంది, ఒకసారి మీరు అటు తిరిగి ఒక హాయ్ చెప్పాలేమో.
మార్కెట్లో మీ క్రేజ్ చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది సార్.
సరే, ఇది అవుట్ ఆఫ్ the syllabus అండి.
ఒకసారి హాయ్ చెప్పారు సార్, ఒకసారి నిల్చొని నిల్చొని చెప్పారు సార్, ఒకసారి నిల్చొని చెప్పండి.
సాధారణంగా
ఓకే,
ఓకే.
చాలు ఇవాళకి చాలు.
నెక్స్ట్ మీరు చిరంజీవి గారితో సినిమా చేయబోతున్నారు కదా, అంటే అనిల్ రావిపూడి ఆయన మేకింగ్ మొత్తం కూడా కామెడీ ఈ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఆ జోనర్లో ఉండబోతుందా లేకపోతే ఇంకా నెక్స్ట్ ఏమన్నా?
అవును, సేమ్ అనిల్ జాన్లో సినిమా అండి, సేమ్ కమర్షియల్ సినిమా.
అనిల్ జోనర్లో ఎప్పటి నుంచి స్టార్ట్ అవ్వబోతుందండి?
ఒక ఫోర్ మంత్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది.
సాహో గారు, ప్రొడ్యూసర్ గారు, ప్రొడ్యూసర్ గారు సాహో గారు, హాయ్ అండి.
హాయ్ అండి.
సార్, ఆ, ఈవేళ రేపు చిన్న సినిమాలు చిన్న సినిమాలు మీడియం సినిమాలకి ఏంటంటే ప్రొడ్యూసర్లు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది.
విశ్వ గారు, విశ్వ గారు here.
ఈ ప్రొడ్యూసర్లకి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది.
స్టార్ట్ అయిపోయింది.